ఇప్పుడే థామా మూవీ చూసాం. This movie is very nice and this is movie is very amazing and Rashmika acting is too good.
అన్న ఇప్పుడే థామా సినిమా చూశానన్న. సినిమా మాత్రం మామూలుగా లేదన్న. అంటే మన టిఎఫ్ఐ నుంచి ఒక నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్ చేసే సినిమా అన్న. అంటే టాలీవుడ్ లో ఇలాంటి కథలు రాలేవు. ఇంకా నెక్స్ట్ లెవెల్ లో ఇది అయిపోయిన తర్వాత, ఈ సినిమా బ్లాక్ బస్టర్ అయిన తర్వాత ఎవరైనా దీన్ని ఇన్స్పైర్ చేసుకొని రాస్తారేమో చూడాలి. కానీ ఇప్పటి వరకు అయితే ఎవరు చూడని స్టోరీ అన్న.
థామా ఇప్పుడే జస్ట్ చూసి వచ్చాను భయ్య. Super movie, direction super. Rashmika Mandanna performance ఒక డిఫరెంట్, ఒక చాలా రోజుల తర్వాత ఆమె పర్ఫార్మెన్స్ చాలా చాలా బాగుంది. సినిమా అంతా ఒక సస్పెన్స్ థ్రిల్లర్ మూవీ, మంచి హర్రర్ మూవీ. డైరెక్షన్ మంచి లొకేషన్ సెలెక్ట్ చేసుకున్నాడు. Super movie.
అదే థామా అనే ఒక సినిమా తీశారు. సినిమా నిజంగా అడ్వెంచర్స్ కానీ లేదంటే హర్రర్ పిక్చర్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. సినిమాలో హైలైట్స్ ఏముందంటే ఆ, యువరాజ్ సింగ్ ఎక్స్ లవర్ ఉన్నారు కదా, Kim Sharma Kim Sharma item song కానీ యూత్ కి చాలా చాలా బాగా కనెక్ట్ అవుతది. ఈ సినిమా ముఖ్యంగా చెప్పాలంటే రష్మిక మందన్న తన గ్లామర్ తో గానీ తన యాక్టింగ్ తో గానీ ఒక రేంజ్ లెవెల్ లోకి తీసుకెళ్ళింది.